ఇంటర్వ్యూకు వెళుతున్నారా? వింటారా బిల్గేట్స్ మాట? సాధారణంగా సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు ఏ ఇంటర్వ్యూకు వెళ్లినా వివిధ దశలు అధిగమించాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగం మీకే ఎందుకివ్వాలి? జీతమెంత ఆశిస్తున్నారు? వంటి సూటి ప్రశ్నలు ఎదురవుతుంటాయి. జీతం వంటి విషయాల్లో ఏమి చెబితే ఎలా పరిణమిస్తుందో అనే భయం అభ్యర్థుల్లోనూ ఉంటుంది. ఇంటర్వ్యూలకు వెళ్లినప్పుడు ఇలాంటి ప్రశ్నలను ఎలా ఎదుర్కోవాలనే విషయమై మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు బిల్గేట్స్ కొన్ని సూచనలు చేశారు. ఈ ఉద్యోగం మీకే ఎందుకివ్వాలనే ప్రశ్నకు, తరగతి గదిలో నేర్చుకున్న దానికన్నా ఎక్కువ సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్లను రాయగలనని, కోడింగు చేయగలనని నమ్మకంగా చెప్పాలని బిల్గేట్స్ సూచించారు. కొత్తవాళ్లతో సులువుగా కలిసిపోతానని, టీం వర్క్ను ఇష్టపడతానని చెప్పాలన్నారు. సాఫ్ట్వేర్ ఉద్యోగంలో చేరాలనేది తన కోరికగా తెలియజేయాలన్నారు. రోజురోజుకు మనం ఎంత మెరుగయ్యామనే విషయాన్ని మన పనిని చూసి తెలుసుకోవాలని సూచించారు. బలాలు, బలహీనతల గురించి అడిగినప్పుడు, తెలియని వాటిని తెలియదని నిజాయతీగా చెప్పాలని బిల్ గేట్స్ సూచించారు. మనం ఎటువంటి ఉద్యోగాన్ని సమర్థంగా, ఇష్టంగా చేయగలమనే విషయాన్ని కూడా ముందే తెలపాలన్నారు. ఇందుకు ఉదాహరణగా, తనకు మార్కెటింగ్ ఫీల్డులో పనిచేయడం ఇష్టం లేదని, అందులో తాను నిబద్ధతతో విధులు నిర్వహించలేనన్నారు. జీతం అంచనాల గురించి అడిగినప్పుడు, తక్షణం అందే డబ్బు కంటే స్టాక్స్ ఆప్షన్స్పై ఎక్కువ శ్రద్ధ పెట్టాలని బిల్ గేట్స్ సూచించారు. ఉద్యోగంలో ఎలాంటి రిస్క్ అయినా తీసుకుంటానని, సంస్థ ఇచ్చే జీతంలో భాగంగా స్టాక్స్ ఇవ్వాలని అడగాలన్నారు. దీంతో ఇంటర్వ్యూ చేసేవాళ్లకు రెండు విషయాలపై స్పష్టత వస్తుందన్నారు. ఒకటి, కంపెనీ స్టాక్స్ అడుగుతుండటం వల్ల సంస్థ భవిష్యత్తుపై మనకున్న నమ్మకం. రెండోది, ఉద్యోగంలో రాణించాలనే తపనగల వ్యక్తిత్వం.